ప్రేక్షకులకు నమస్కారం మా ఛానల్కి స్వాగతం ముందుగా మా జ్యోతిష గురువులైనటువంటి మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారికి అలాగే బెంగళూరు వెంకటరామన్ గారు శకుంతల వరల్డ్ హ్యూమన్ కంప్యూటర్ శకుంతలాదేవి గారికి వారి యొక్క పాదపద్మాలకు నమస్కారం చేస్తూ మరి ఈరోజున మనం శుక్రమహాదశ వస్తే ఏమిటి ఈ పన్నెండు పైన వాటి యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం ముందుగా ప్రతి ఒక్కళ్ళకి కూడా శుక్రమహాదశ అండి శుక్రమహాదశ అండి అంటారు శుక్రమహాదశ రావాలండి అని కోరుకుంటారు కానీ అందరికీ తెలియని విషయం ఏంటంటే ప్రపంచ జనాభాలో సగం మందికి శుక్రమహాదశ రాకుండానే చనిపోతారు అంటే కొన్ని వర్గం వాళ్ళకి గురు మహాదశ వస్తుంది కొన్ని వర్గం వాళ్ళకి శుక్రమహాదశ వస్తుంది శుక్రమహాదశ వచ్చేటటువంటి గురు గురుమహాదశ రాదు గురుమహాదశ వచ్చేటటువంటి బ్యాచ్కి మహాదశ రాదు ఎక్కడో అరుదుగా ఈ గురుమహాదశ తర్వాత మనకి పదహారు సంవత్సరాలు ఆ తర్వాత శనిమహాదశ ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై ఆరు అయిందా ముప్పై ఆరు తర్వాత మనకి ఈ యొక్క ఈ యొక్క గురుమహాదశ పదహారు ప్లస్ శని పంతొమ్మిది అంటే ముప్పై ఐదు అయింది ఇక్కడికి గురుమహాదశ వచ్చే బ్యాచ్కి పదహారు శని మహాదశ పంతొమ్మిది ముప్పై ఐదు ముప్పై ఐదు ప్లస్ బుధమహాదశ పదిహేడు ముప్పై ఐదు పదిహేడు యాభై రెండు తర్వాత వచ్చేటటువంటిది మనకి కేతు మహాదశ ఏడు యాభై ఏడు ఏడు అరవై నాలుగు ఈ విధంగా మనం వెళితే మహాదశ తర్వాత ఎప్పుడో మళ్ళీ శుక్రమహాదశ రావాలా ఆ తర్వాత అందువల్ల అంటే అరవై ఐదు సంవత్సరాలు దగ్గర దగ్గరగా ఒక చక్రం తిరిగినప్పుడు గురుమహాదశ వాళ్ళు ఎక్కడో టచ్ అవుతారు శుక్రమహాదశ ముసలి వాళ్ళు అయిపోయిన తర్వాత శుక్రమహాదశ అనేటటువంటిది వ్యర్థం అనమాట గురుదేవులైనటువంటి దత్తాత్రేయ స్వాముల వారు మరి గానగాపురంలో ఒకసారి ఒక చాకలి వ్యక్తి కోరుకుంటాడు వరం గురుదేవ మరి నేను మీ రోజు మీ బట్టలు ఉతుకుతున్నాను అందరి బట్టలు భక్తులే ఉతుకుతున్నాను ఈ రోజున భీమా నది సంగమానికి మరి ఒక రాజుగారు తన చెలికెత్తలతో రాణులతో పరివారంతో రాజా టీవీ అనుభవిస్తున్నాడు మరి అదంతా కూడా చూసిన తర్వాత నా మనసు చెదిరింది నాకు కూడా ఈ జీవితం ఎందుకు రాజాలాగా బతకాలా అని అనిపిస్తోంది అంటే అలాగే నిన్ను రాజుని చేస్తాను అంటాడు రాజుని చేస్తానంటే శుక్రమాదశ అప్పుడు ఆయన ఏమంటాడు అయ్యా నేను ముసలాడిని అయిపోయాను ఇప్పుడు గురుదేవా అందుకలన వచ్చే జన్మలో చేయండి అంటే గుల్బర్గా మహారాజుగా చేస్తాడు ఆయన్ని అతనే రవిదాస్ మరి ఈ విధంగా మనకి శుక్రమహాదశ అనేటటువంటిది వయసులో ఉండగా వస్తే అది ప్రయోజనం తప్ప మనకి ఈ యొక్క దశ మా వార్ధక్యం వచ్చిన తర్వాత వచ్చిన ఉపయోగం ఉండదు శుక్రమహాదశల్లో కేవలం మళ్ళీ రకాలు ఉంటాయి మనకి స్వయంగా శుక్రమహాదశ వచ్చినప్పుడు మనం ఎదుగుదల అలాగే మన యొక్క పిల్లలకి మన ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికి వచ్చినా సరే శుక్రమహాదశ వచ్చినప్పుడు వాళ్ళ జాతక ప్రభావం వలన మనం కూడా ఎదిగిపోతాం అన్నమాట అంటే వాళ్ళు పాపం వాళ్ళు వాళ్ళ యొక్క ఇరవై సంవత్సరాల కాలం మన దగ్గర ఉంటారు కాబట్టి వాళ్ళకి రావలసినటువంటి రాజమర్యాదలు కానీ గౌరవం కానీ లేకపోతే ధనం కానీ మరి ఈ వైభోగం అంతా కూడా మనకి ఇక్కడే ఖర్చు అయిపోతుంది తల్లిదండ్రులకు ఇచ్చేస్తాడు వాడు పిల్లడు అందువల్లే పిల్లల వల్ల తల్లిదండ్రులు డెవలప్ అవుతారు అంటాం కాబట్టి ఈ శుక్రమహారాసులు అసలు ఏం జరుగుద్దండి అంటే అద్భుతాలు జరుగుతాయి శుక్రుడు అంటే ఈ ప్రాపంచకమైనటువంటి సుఖాలు ఇచ్చేటటువంటి వాడు మీకు ఒకటికి రెండు మూడు కొత్త కొత్త కార్లు కొంటారు ఒక్కొక్కరికి కార్లు అమ్మేసేటటువంటి లక్షణాలు ఉంటాయి వెంటనే కొంటారు ఆరు నెలలు ఎంజాయ్ చేస్తారు తర్వాత మళ్ళీ కారు మార్చేస్తారు ఇళ్ళులు విల్లాలు బంగళాలు ఆ తర్వాత ఈ యొక్క స్త్రీలు మందు తర్వాత ఈ యొక్క మృష్టాన్న భోజనాలు ఎవరికి ఇష్టమైనటువంటి నాన్ వెజిటేరియన్ ఫుడ్లు ఇలా బ్రాహ్మణులు అయితే నాన్ వెజిటేరియన్ కాకుండా మృష్టాన్న భోజనాలు ఈ విధంగా శుక్రుడు ఏం చేస్తాడంటే పిల్ల పాపలతో భార్యలతో ప్రాణులతో రాజవైభోగాలు ఇస్తాడు అటువంటి శుక్ర మీకు కావాలా వద్దా కావాలి అనుకుంటే కొన్ని చిట్కాలు ఉంటాయి అసలు మన వ్యక్తిగత జాతక చక్రంలో అసలు ఆ మహాదశం మనకు తగులుతుందా ఆ శుక్రుడు మనకు ఎంత బలంగా ఉన్నాడు ఆ శుక్రుడు ఒకవేళ బలంగా ఉన్నా సరే అది ఎప్పుడు మనకి వికసిస్తుంది ఆ జాతకంలో ఎప్పుడు మనం ఆ యోగాలను మనం అనుభవించగలుగుతాము ఇలాంటి విషయాలన్నింటికి కూడా మనం జ్యోతిష్యం జ్యోతిష్కుల యొక్క అవసరం ఖచ్చితంగా ఉందన్నమాట అంతేకాని యూట్యూబుల్లో చెప్పే వాటిని బట్టి లేదా పుస్తకాల్లో మిడిమిడి జ్ఞానంతో బట్టి మేమంతా కూడా శుక్రమాదశ వచ్చేస్తుందండి మాకు ఈ నక్షత్రం అండి మాది కుంభరాశి అండి మాది శతభిష నక్షత్రం అండి గురువుగారు మూడో పాదం అండి లగ్నం మాకు వృశ్చిక లగ్నం అండి మాకు శుక్రమాదశ పంతొమ్మిది వందల తొంభై రెండులో వచ్చేస్తుందండి ఏమిటిది గురువు దగ్గరికి వచ్చేటటువంటి పద్ధతి అదేనా మీరు ఎలా రావాలా అయ్యా నేను ఈ ప్రాబ్లంలో ఉన్నాను నేను ఈ చిక్కులో ఉన్నాను మరి అటువంటి ప్రాబ్లం నుంచి నాకు విముక్తి చేయడానికి నాకు దారి చూపించండి అని రావాల ఏదో క్యాజువల్గా సరదాగా మనం ఆ యూట్యూబ్లో వచ్చేది వాళ్ళ చెప్పేది వీళ్ళ చెప్పేది ఎవరు చెప్పినా ఒకటే ఉంటుంది అలా కాకుండా మీరు చూసుకుంటూ ఉంటే జ్యోతిష్యాన్ని నవ్వుల పాలు కనుక చేసినట్లయితే మీ జీవితమే నవ్వుల పాలు అవుతుంది నవ్వులాటక జ్యోతిష్యం కాదు ఇట్స్ అ వెరీ సీరియస్ మిషన్ అందువలన ఇందులో చాలా జాగ్రత్తగా మనం ఈ మహాదశ మనకి వస్తుంది మనకి శుక్రుడు రివర్స్ ఫలితాలు కూడా ఇస్తాడు ఇప్పుడు భార్య అనేటటువంటి ఆమె మరి సుఖాన్ని ఇస్తుంది నీ ఇంటిని నిర్మాణం చేస్తుంది నిన్ను గౌరవిస్తుంది తన జీవితాన్ని అంకితం చేస్తుంది తన తల్లిదండ్రులని ఫ్యామిలీని వదిలేసి నీ దగ్గరకు వస్తుంది మరి నువ్వు కనుక సరిగ్గా ట్రీట్మెంట్ చేయకపోతే ఆమె బాధపడుతుంది కొంతమంది మరి పెద్దల ఇంటర్ఫీరెన్స్తో అనవసరంగా వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి గ్యాప్ని పెంచేసి వాళ్ళిద్దరు కూడా డైవర్స్ కారణాలు అవుతున్నారు ఇది ఎప్పుడు జరుగుతుందంటే శుక్రుడు వ్యతిరేక దిశలో ఉన్నప్పుడు కానీ వ్యతిరేక ఫలితాలు ఇచ్చేటప్పుడు కానీ శత్రు క్షేత్రాల్లో ఉన్నప్పుడు కానీ మరి శుక్రుడు ఎప్పుడు కూడా మంచిగా చేస్తాడని అనుకోకూడదు హాని కూడా చేస్తాడు కాబట్టి మీరేం చేయాలండి అసలు ఫస్ట్ అంటే ఈ హాని జరిగేటప్పుడు మనము భార్య పడుతుంది సుఖాన్ని ఇచ్చింది మరి కష్టాన్ని కూడా ఆమె వేస్తుంది పోలీస్ స్టేషన్ తీసుకెళ్తుంది తప్పే ఉంది కోర్టులో కేసు వేస్తుంది తప్పే ఉంది నీకు ప్రెస్టేజ్ ఎందుకు నీకు పోలీస్ స్టేషన్ లాక్కెళ్ళిపోయారండి నువ్వు నాకు వెళ్ళే కోర్టులకు నన్ను ఈడ్చేస్తావు కాబట్టి నేను నీతో కాపురం చేయను ఇవన్నీ కుదరవమ్మా ఎందువల్లనంటే నువ్వు ఆమెను ఎక్స్ట్రీమ్ స్టేజ్కి తీసుకెళ్లి సాగదీస్తే ఆడది ఎవరు కూడా ఇంచుమించుగా మీకు కోర్టులకు వెళ్ళరు పోలీస్ స్టేషన్కి వెళ్ళరు ఇది భారతదేశం స్త్రీని గౌరవించే దేశం కొన్ని పాతివృత్య ధర్మాలతో స్త్రీ కట్టుబడి ఉంటుంది కొంతమంది మరి ఈ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు కోర్టులకు వెళ్ళారు అంటే యూ హ్యావ్ టు అడ్జస్ట్ అదే నాతి చరామి అంటే వివాహ వ్యవస్థలో ఆమె కొట్టిన తిట్టిన నేను వదలను అని ప్రమాణం చేస్తావు నువ్వే ప్రమాణం బ్రేక్ చేస్తున్నావు మన ప్రమాణం బ్రేక్ చేసి ఆ ఆడవాళ్ళ మీద తోసేస్తే ఎట్లా కాబట్టి ఈ శుక్రమహాదశ ముందుగా వికసించాలంటే ఫస్ట్ ఇంట్లో మీ తల్లి దగ్గర నుంచి ప్రారంభించాలి తల్లిని బాగా చూసుకోవాలా తల్లికి తిండి పెట్టాలా తల్లి చెప్పేది వినాలా ముసలాళ్ళు అయిపోయారని చెప్పేసి వాళ్ళని మరి దూరంగా వదిలేయడం కానీ మరి వేరే అనాచరణాలయాల్లో ఓల్డేజ్ హోముల్లో చేర్చడం చాలా తప్పు తల్లిదండ్రులకు ఇద్దరికి ఇప్పుడు బియ్యం పెట్టకుండా తల్లినేమో అన్న ఇంట్లో పెట్టి మూడు నెలలు తల్లినేమో అదే టైంలో చిన్న తమ్ముడి ఇంట్లో పెట్టి వాళ్ళని సెపరేట్ చేసేటటువంటి నిన్న అలా సెపరేట్ చేసి పెంచారా వాళ్ళు మరి భారీగా భయపడే అలా చేస్తావా నువ్వు కాంట యూ కన్విన్స్ యువర్ వైఫ్ నీ భార్యను ఒప్పించలేవా మరి భార్య కూడా ఒప్పుకుంటుంది ఏమండి బాబు మా భార్య ఒప్పుకోవట్లేదు నీ ప్రవర్తనను బట్టి ఒప్పుకోదు ఒప్పించుకునేటటువంటి వాళ్ళు ఒప్పుకుంటారు హ్యుమానిటీ అనేటటువంటిది ఉంటుంది మానవత్వం అనేటటువంటిది కాబట్టి మీరంతా కూడా ఈ శుక్రమహాదశ రావాలంటే ప్రారంభం తల్లి నుంచి గౌరవించాలా తర్వాత నీ భార్యను గౌరవించాలా తర్వాత నీ ఇంట్లో ఆడపిల్లల్ని నీ పుట్టిన పిల్లల్ని గమనించాలా గౌరవించాలా నీ చుట్టుపక్కలలో ఉన్నటువంటి స్త్రీలందరినీ కూడా కామ దృష్టితో చూడకుండా నువ్వు చక్కటి మంచి దృష్టితో నువ్వు చూసినప్పుడు మాత్రమే శుక్రగ్రహము వికసిస్తుంది అంతేగాని యూట్యూబ్లో చెప్పేటటువంటి జ్యోతిష్కులు శుక్రుడు బొబ్బర్లు కిలోంపు బొబ్బర్లు ఇచ్చేయండి తర్వాత చక్కగా దానాలు చేయండి మనకి ఏది తెలుపు వస్త్రాలు దానం చేయండి శుక్రవారం నాడు దానం చేసేయండి ఆరు గంటలకు చేసేయండి ఒక యాభై వేలు పట్టరండి నాకు ఒక లక్ష రూపాయలు పట్టరండి నేను శుక్రుడికి మనం పూజ చేసేస్తామంటే నీ డబ్బులు వేస్తే తప్ప జీరో పాయింట్ జీరో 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 వన్ పర్సెంట్ రిజల్ట్ కూడా రాదు ఫస్ట్ బేసిక్స్ నుంచి రావాలి మీరు అలాగే వాళ్ళకి డబ్బులు వస్తాయేమో కానీ నీకైతే మాత్రం ఫలి శుక్రుడు తోలు తీసేస్తాడు అందులో డౌటే లేదు మళ్ళా కాబట్టి ఈ యొక్క శుక్రుడికి ఈ మధ్యకాలంలో ఫ్యాషన్ అయిపోయింది ఏమండి ఆ టెంపుల్కి వెళ్తున్నామండి ఈ టెంపుల్కి వెళ్తున్నామండి అక్కడ జపాలు చేయించావండి ఇక్కడ పూజలు చే ఇవి ఏమీ కూడా ఉండవు స్త్రీ శాపం శుక్రశాపం అంటే స్త్రీ శాపం తల్లి శపించిందంటే ఇంక నువ్వు నీ జన్మలో ఈ జన్మలో కాదు ఇలాంటి ఏడు జన్మలో నువ్వు పైకి రావు నీ పిల్లలు చెప్పించిందంటే పద్నాలుగు పైకి రావు నువ్వు నీ కూతురు శపించిందంటే ఇరవై ఒక్క జన్మల బయటికి రావు మల్టిపుల్స్ ఆఫ్ సెవెన్ ఇందులో ఎవరికి ఎనీ అబ్జెక్షన్ ఉంటే డైరెక్ట్ నా నెంబర్ ఇస్తున్నాం నా నెంబర్కి కాల్ చేసి మాట్లాడవచ్చు ఐ చాలెంజ్ ఎవరి బాన్ అంతేగాని చదువుకున్నాం మేము చదువుకుంటే చదువు నీకు కన్నింగ్నెస్ నేర్పుతుందా వీడియో చూస్తున్నప్పుడు ఏంటి కామెంట్ చేస్తారు మీరు మంచి చెప్పేది వినరా మంచి చెప్పేది ఎక్కదా మీ తల్లికి మీకు తిండి పెట్టమంటే మీకు భారంగా ఉందా మీ పిల్లల్ని బాగా చూసుకోండి అంటే మీకు భారంగా ఉందా టైటిల్ ఒకటి సొల్లు ఒకటి అని కొంతమంది పెడుతూ ఉంటారు అందరికీ పెడుతూ ఉంటారు దిస్ ఈజ్ మై క్లాస్ రూమ్ నేను చెప్పేదే వేదం ఇక్కడ ఇష్టమైన వాళ్ళు వినొచ్చు లేని వాళ్ళు దే పిట్ అవుట్ ఆఫ్ ద క్లాస్ ఐఎమ్ ద ప్రొఫెసర్ అందరు చెప్పినట్టు పిలక పట్టుకున్న పంతులు కాదు నేను కాబట్టి ఈ శుక్రుడు శుక్రాచార్యుల వారంటే ఏమనుకుంటున్నారు అసలు శుక్రుడంటే శుక్రుడంటే రాక్షసుల గురువు ఆఫ్టర్ ఆల్ దేవతల గురువు అయినటువంటి బృహస్పతికి గురుడు కూడా గురువు ఆయన తమాషాగా ఉందా శుక్రాచార్యుడు అంటే జైళ్ళకి పంపించేస్తాడు ఫోర్ నైన్టీ ఎయిట్ ఏ కేసులు పెట్టి ఏంటది ఫోర్ నైన్టీ ఎయిట్ ఏ కట్న వేధింపులు గృహహింసలు గృహ భార్య పెట్టేస్తుంది కేసులు నాయనా ఫోర్ నైన్టీ ఫోర్ సార్ ఐపీసీ రెండో పెళ్లి బైగామి చేసేసుకుంటున్నారండి ఫోర్ నైంటీ ఫైవ్ నీకు బెయిల్ రాదురా నాయన ఫోర్ నైంటీ ఫైవ్ పెట్టేసిందంటే నీ పెళ్ళాం నీకు అసలు ఇంకా జీవితాంతం బయటకు రాలేవు మళ్ళీ జాలిపడి ఆ లాయర్లు ఆ సెక్షన్ మారుస్తారు ఫోర్ నైన్టీ ఫైవ్ కింద ఆ జడ్జీలు దయతలిచి వీడు జైల్లో కొమ్ముకు కొమ్ముకు మగ్గైపోవాలని చెప్పేసి వాళ్ళు ఫోర్ నైన్టీ ఫోర్ కింద మారిస్తే ఒక పోలీస్ ఆఫీసర్ ఒక ఒక చక్కగా ఒక లర్న్ కౌన్సిల్ లాయర్ జడ్జి ముగ్గురు ఒప్పుకుంటేనే పీపీ పబ్లిక్ అప్పుడు మాత్రమే సెక్షన్ మారుస్తారు ఇవన్నీ నీకు తెలియదు సామాన్య మానవుడు అత్త మా పిల్లని బాధేస్తా అబ్ మా పిల్లని ఎందుకు పెట్టాలా కేసులు అంటావు నో ఈ మధ్య ఇంకోటి వచ్చేసింది లివింగ్ రిలేషన్ వచ్చిందండి సుప్రీంకోర్టు ఫోర్ నైంటీ ఎయిట్ కేసులో అసలు కేసులు లేవండి కేసులు తీసుకోవట్లేదండి నీకు ఏం తెలుసు నా ఆయన డీసీపీ పర్మిషన్ ఉండి డైసీపీ అబ్జర్వేషన్లో ఉన్నప్పుడు మాత్రమే నీ మీద కేసు నీ ఒక్కడి మీదే ఉంచి నీ భార్యని నీ తల్లిని నీ తండ్రిని నీ చెల్లెళ్ళ మీద నీ తమ్ముళ్ళ మీద పెట్టి నీ కేసు పక్కకు జరిపిస్తారు నాయన ఇవన్నీ ఉంటాయి ఇవన్నీ ఏం లేకుండా ఒత్తి కామెంట్ పెడితే నా మీద కామెంట్ పెడితే నేనేం చేస్తాను తెలుసా క్రిమినల్ నోటీస్ పంపించేస్తాం కదా నా నా పుట్లో నువ్వు వేలు పెడితే నేను కొట్టినా చెప్పు ఫ్రీగా వచ్చిన వీడియో ఏనొచ్చు కదా నువ్వు నేర్చుకోవచ్చు కదా నీకు మంచిగా చెప్తున్నాం కాబట్టి శుక్రమహాదశ రావాలంటే ఇవన్నీ ఫాలో అవ్వాలా నీకు ఇరవై సంవత్సరాలు చదువు వచ్చిందంటే చిన్నప్పుడు ఎల్కేజీ నుంచి నీకు టీచర్లు స్కూల్ వాళ్ళు ఏం చెప్పారో ఆ డ్రెస్ వేసుకొని ఆ బెల్ట్ పెట్టుకొని ఆ రూల్స్ విన్నప్పుడు మాత్రమే నీకు డిగ్రీ వచ్చింది ఇప్పుడు ఆ బీటెక్ ఆం ఎంఎస్ అంటే కుదరదమ్మా శుక్రుడు తోలు చేసేస్తాడు శుక్రాచార్యుడు కాసుకొని కూర్చున్నాడు కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఇప్పుడు పన్నెండు రాశుల పైన మనం ఏ రకంగా ప్రభావం ఉందో చెప్దాం మేనరాశివారు ఈ శుక్రమహాదశ వల్ల ఈ మేనరాశి వారికి ఈ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎలా ఉంటుంది మొత్తం అంటే ఈ మేనరాశి వాళ్ళు రోజు బిర్యానీలు వండుకోవడమే రోజు మందు పార్టీలే అంత బాగుంటుంది అనమాట ఎందుకంటే శుక్రుడు మీనరాశిలో వచ్చా కాబట్టి స్థితిలో ఉన్నటువంటి శుక్రుడు మిమ్మల్ని టాప్ లెవెల్కి తీసుకెళ్ళిపోతాడు స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు ఇళ్ళు లేనటువంటి వాళ్ళు ఇళ్ళు కొంటారు మరి పెళ్ళిళ్ళు కాని బాధపడుతున్నటువంటి పెళ్లి కాని ప్రసాదులందరికీ పెళ్ళిళ్ళు అయిపోతాయి ఒక్క పెళ్ళి అయ్యే వాళ్ళకి వేరే గర్ల్ ఫ్రెండ్ని తగిలించడానికి కూడా గ్రహం చూస్తుంది మీరు తగిలించుకోకండి పోతారు మళ్ళీ తర్వాత తర్వాత విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుతారు కానీ చదువెక్కదు ఫెయిల్ అయిపోతారు జాగ్రత్తగా చదువుకోండి అలాగే మీ పాత ప్రేయసులు మీ దగ్గరికి వస్తారు అది మాత్రం చాలా ప్రమాదం వాళ్ళ దగ్గరికి రానివ్వకండి అలాగే ఈ యొక్క మేనరాశి వారు రాజకీయ నాయకులకి పదవులు వస్తాయి ఈ యొక్క రైతులు వీళ్ళ వ్యాప రైతులు వ్యవసాయం బ్రహ్మాండంగా చేస్తారు అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది రకరకాల కమర్షియల్ క్రాప్స్ పెంచుతారు కూరగాయలు పెంచుతారు ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లో ఉన్న వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా ఉంటారు మార్కెటింగ్లో ఫార్మస్యూటికల్ మందులు ఇవన్నీ కూడా డ్రగ్స్ ఇవన్నీ చైనాకి ఎక్స్పోర్ట్ చేసేటటువంటి వాళ్ళందరికీ కూడా లాభాలు బాగా వస్తాయి ఫారెన్ రిలేషన్స్ అనేటటువంటి బ్రహ్మాండంగా చేస్తారు ఫారిన్ విశ్వవిద్యాలయాల్లో మీ పిల్లలకి సీట్లు రావడం జరుగుతాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ వాంట్ టు ట్రావెల్ ఆల్ ఆల్ ఓవర్ ద టు సెటిల్ ఇన్ సమ్ కంట్రీ వాళ్ళకి అవకాశం అనేటటువంటిది వస్తుంది విదేశాల్లో సెటిల్ అవ్వాలి అనుకునేటటువంటి వాళ్ళకి ఆ తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత బాధలు తెలుస్తాయి లేళ్ళు అయిపోతారు ప్లస్ అన్నమే తినరు వాళ్ళు అండ్ ఈ యొక్క ఫారిన్ కంట్రీస్లో ఏంటంటే అండి స్కేర్సిటీ అనేటటువంటి నుంచి వచ్చింది అమెరికా రష్యా ఇవన్నీ భారతదేశం ఎప్పుడు కూడా మనకి అబెండెన్స్ యాపిల్స్ బోల్డ్ అని ఉన్నాయి తినండి అంటాం అమెరికా స్ట్రాటజీ ఏంటి తెలుసా ఒకే యాపిల్ ఉంది దీన్ని పోటీ పడండి అంటారు స్కెర్సిటీ లో తక్కువ ఉన్నాయి మనకి వనరులని ఆ దిక్కుమాలని దేశం వెళ్ళి మన వాళ్ళంతా కూడా బెల్డప్ ఇస్తూ ఉంటారు అనమాట కాబట్టి అందరికీ వస్తాయి అవకాశాలు వెళ్ళండి విశ్వవిద్యాలయాల్లో సీట్లు ఇవన్నీ కూడా రావడం జరుగుతాయి తర్వాత విడాకులు తీసుకునేటటువంటి భార్యాభర్తలు కలిసిపోతే రీయూనియన్ అగే మిడాల కోసం వెళ్ళేటటువంటి వాళ్ళు సో ఈ విధంగా ఈ యొక్క మీనరాశి వారు కొత్త కొత్త సంబంధాలు ఏర్పాటు చేసుకోవడానికి ఉంటాయి ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మేనరాశి వారికి రాహుజాపం చేసుకోండి రాహు స్తోత్రాలు చదవండి రాహు కిలో పావు మినిమల్ని ఈ యొక్క ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువు నుంచి పేద బ్రహ్మలకి మరి శనివారం నాడు చక్కగా దానం చేయండి అద్భుతంగా ఉంటుంది మీకు మీకు కోటాను కోట్ల మందికి కామన్ ప్లాట్ఫారం మీద చెప్పబడేటటువంటి రాశి ఫలాలు కొంతమందికి వర్తిస్తాయి మిగతా వాళ్ళకు వర్తించవు కాబట్టి మనము ఇది మీ వ్యక్తిగత దోషాల వల్ల పూర్వజన్మ దోషాల వల్ల మీకు ఏర్పడ్డాయి కాబట్టి ఇవన్నీ కూడా మీకు ఈ ఫలితాలు ఖచ్చితంగా మీ వ్యక్తిగత జాతకాలు తెలుసుకోవడం కోసం మాకు కాల్ చేయండి అప్పుడు ఎగ్జాక్ట్గా మీ ప్రాబ్లం ఏంటో డయాగ్నోస్ చేస్తాం ఐడెంటిఫై చేస్తాం ఆ తర్వాత మీరు జాతకం దాన్ని రెక్టిఫై చేసుకోవడం ద్వారా మీరు ముందుకు వెళ్తారు అంతే కానీ కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్పింది దాన్ని పట్టుకొని మాకు జరగలేదండి మాకు జరగలేదండి మాకు జరగలేదండి అని బాధపడాల్సినటువంటి అవసరం లేదు ఏలినట్స్ అని ఉంది మీరు ఏలినట్స్ అని కబ్జాలో ఉన్నారు ఎప్పుడైనా సరే గురువులను కానీ మీ ఇంట్లో అమ్మ మీ తల్లిదండ్రులను కానీ పెద్దవాళ్ళని కానీ ఏదన్నా అంటే కనుక శనీశ్వరుడు ఇంకా గట్టిగా బిగిచ్చేస్తాడు మిమ్మల్ని అందువల్ల జాగ్రత్తగా ఏ శని దోషంలో ఉన్నటువంటి మీరు దైవ సాధన వైపు ధర్మ మార్గం వైపు వెళ్ళండి అప్పుడు మాత్రమే మిమ్మల్ని శనీశ్వరుడు ఆశ్చర్వదిస్తాడు బాగుంటుంది మీకు ఏం కంగారు పడకండి శుభమస్తు